Hello hi friends, అందరూ నమస్తే. Welcome back to our channel Car Driver Vlogs. Friends, కొన్ని జాగ్రత్తలు చెప్తాను, సో ఖచ్చితంగా పాటించండి. సో ఇలాంటి ప్రమాదాలు అనేది రెగ్యులర్గా జరుగుతుంటాయి, మనం ఎన్నో చూస్తుంటాము. Driving చేసినప్పుడు రోడ్డు మీద ఎక్కడైనా ఆగిన తర్వాతకి మీ డ్రైవర్ డోర్ తీసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా సైడ్ మిర్రర్ చూస్తూ డోర్ తీయండి. ఎందుకంటే మీరు సైడ్ మిర్రర్ చూడకుండా డోర్ తీసారంటే, ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి, దాని తర్వాత మీకు అర్థమవుతుంది. చూసారు కదా. సో ఖచ్చితంగా ఇలాంటి ప్రమాదాలు అనేవి ఎన్నో జరుగుతుంటాయి. మీరు అలా ఏమాత్రం సైడ్ మిర్రర్ చూడకుండా సడన్గా డోర్ తీసినట్టయితే ఖచ్చితంగా ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో వాళ్ళు దెబ్బతింటారు, వాళ్ళకు దెబ్బలు తగులుతున్నాయి అండ్ మన కారు కూడా డ్యామేజ్ అవుతుంది.
సో ఫ్రెండ్స్ గమనించండి, ఇక్కడ బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు పిల్లలైనా ఎవరైనా తెలియకుండా సడన్గా ఇట్లా తీస్తారు. సో తీసినప్పుడు అదే టైంలో ఇక్కడి నుంచి ఏదైనా బైక్ అయినా ఏదైనా స్పీడ్గా వస్తే పరిస్థితి ఏంటి? సో వాళ్ళకి తెలియదు ఏ వెహికల్స్ వస్తుంది అనేది. అండ్ మరికొంతమంది ఫోన్ మాట్లాడుతూ ఇలా సడన్గా డోర్ ఓపెన్ చేస్తుంటారు. సో నేను చాలామందిని చూశాను. సో మొత్తం పూర్తిగా నిమగ్నమైపోతారు ఫోన్లో. సో నవ్వుకుంటూ పూర్తిగా కాన్సన్ట్రేషన్ అనేది ఫోన్లో ఉండి ఏదేదో ఆలోచించుకుంటూ ఇట్లా తీసారనుకోండి, అదే టైంలో బ్యాక్ నుండి ఏదైనా వెహికల్ సడన్గా వచ్చిందనుకోండి స్పీడ్గా, ఖచ్చితంగా ఆడ ప్రమాదం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. సో అందుగురించే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మిర్రర్ చూస్తూ డోర్ తీయాలి. సో రీసెంట్గా ఒక సంఘటన జరిగింది, అందుకే వీడియో చేస్తున్నాను.
పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మీరు ఇలా సడన్గా డోర్ తీసినప్పుడు వాళ్ళు డోర్ తగిలి పడి పడిపోతారు. అదే టైంలో వాళ్ళ వెనక నుంచి ఎన్నో వెహికల్స్, పెద్ద పెద్ద వెహికల్స్ స్పీడ్గా వస్తుంటాయి. సో ఏమాత్రం వాళ్ళు చూసుకోకుండా అక్కడ కంట్రోలింగ్ జరగకుండా కంప్లీట్గా వాళ్ళ మీదకి ఎక్కించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకోసమే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు హండ్రెడ్ పర్సెంట్ మీరు Driving అయిపోయిందా, ఒక రోడ్డు పక్కకు ఆపారా, ఖచ్చితంగా డోర్ తీసే ముందు ఇలా రైట్ సైడ్ మిర్రర్ చూస్తూ తీయండి. సో మిర్రర్ చూడటం వల్ల అక్కడ మన బ్యాక్ సైడ్ నుంచి ఎవరు వస్తున్నారు అనేది క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఫ్రెండ్స్, అదేవిధంగా మన సీట్లో బ్యాక్ సైడ్ సీట్లో కూర్చున్న వాళ్ళు సపోజ్ ఎక్కడైనా ఆగిన తర్వాతకి వాళ్ళు దిగాలన్నా సరే ఖచ్చితంగా మనకు సైడ్ మిర్రర్లో చూస్తే అర్థమవుతుంది. సో వాళ్ళకు తెలియదు ఏ వెహికల్స్ వస్తున్నాయి అనేది, వెనక కూర్చున్న వాళ్ళకి అర్థం కాదు. సో కంప్లీట్గా మీకు Driving సీట్లో కూర్చున్న తర్వాతకి ప్రతిదీ రైట్ సైడ్ మిర్రర్లో, లెఫ్ట్ సైడ్ మిర్రర్లో పూర్తి స్థాయిలో మీకు మొత్తం వ్యూ అంతా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు డోర్ తీసే ముందు కూడా వాళ్ళు కనుక లెఫ్ట్ సైడ్ నుంచి దిగుతున్నట్టయితే బ్యాక్ సైడ్ డోర్ నుండి మీరు లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూస్తే మీకు తెలుస్తుంది. అప్పుడు వాళ్ళకు ఏదైనా వెహికల్ వస్తుంటే చెప్పండి, కొంచెం ఆగండి, ఒక వెహికల్ వస్తుంది, బైక్ వస్తుంది, కార్ వస్తుంది. అలా ఏ వెహికల్ లేదన్నప్పుడు మాత్రమే ఓకే డోర్ తీయండి అని చెప్పండి. అదేవిధంగా మీకు రైట్ సైడ్ మన డ్రైవర్ సీట్ వెనక సైడ్ కూర్చున్న వాళ్ళు దిగుతున్నప్పుడు మీకు రైట్ సైడ్ మిర్రర్లో కనిపిస్తుంది ప్రతిదీ. సో ఖచ్చితంగా ఒకసారి చూసుకుంటే చాలా సేఫ్ అన్నట్టు. సో నేను సిటీ ట్రాఫిక్లో ఇలాంటి ప్రమాదాలు చాలా చూశాను. చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు కూడా సడన్గా డోర్ తీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం కారు ఆపిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో ఫాస్ట్ మూమెంట్లో డోర్ అనేది ఓపెన్ చేస్తుంటారు. మీరు పిల్లలు కనుక మీ సీట్లో బ్యాక్ సైడ్ సీట్లో ఉంటే పిల్లలకు చెప్పండి, నేను డోర్ తీసే వరకు మీరు డోర్ తీయొద్దు అని చెప్పండి. అవసరమైతే చైల్డ్ లాక్ అని ఉంటుంది బ్యాక్ సైడ్ రెండు డోర్స్కి, ప్రతి ఒక్క కారుకి ఉంటుంది. ఆ చైల్డ్ లాక్ అనేది ఆన్ చేసుకోండి. వాళ్ళు అప్పుడు లోపల నుంచి డోర్ ఓపెన్ చేసినా కూడా అసలే రాదు. ఏమైనా కంప్లీట్గా మనం దిగి బయట నుంచి డోర్ ఓపెన్ చేస్తే మాత్రమే వస్తుంది. సో అలా పిల్లలు ఉన్నప్పుడు మాత్రం చైల్డ్ లాక్ అనేది ఖచ్చితంగా వేసుకోండి. ఎవరైనా దిగుతున్నప్పుడు మిర్రర్ చూస్తూ జాగ్రత్తగా అప్పుడు మీరు వాళ్ళకి చెప్పండి. సో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా, ఎలాంటి డ్యామేజ్ కలగకుండా అండ్ అవతల వాళ్ళకి కూడా ఎలాంటి ప్రమాదానికి గురి కాకుండా మనమైతే చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ప్రతి ఒక్కరూ ఈ విధంగా కొంచెం అబ్జర్వేషన్ పెట్టండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ సమాచారం నచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much.